ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి స్వగ్రామం పోతారంలో శ్రీరామనవమిని పురస్కరించుకుని సీతారామచంద్రమూర్తుల కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ యొక్క కళ్యాణంలో ఎమ్మెల్యే దంపతులు పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి స్వగ్రామం పోతారంలో ప్రతి ఏటా శ్రీరామనవమిని పురస్కరించుకుని జరిపే సీతారాముల కళ్యాణ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు ఎమ్మెల్యే దంపతులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ గత ఇరవై రెండు సంవత్సరాల నుండి శ్రీరామనవమి సందర్భంగా స్వగ్రామంలో సీతారాముల ఉత్సవ విగ్రహాలకు వివాహ వేడుకలు నిర్వహిస్తామన్నారు. శ్రీరామనవమి సందర్భంగా అయోధ్యలో మరి భద్రాచలంలో సీతారాముల కళ్యాణం వైభవంగా జరుగుతుందని తెలిపారు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆయురారోగ్యాలతో ఉండి తెలంగాణ అభివృద్ధికి మరింత దోహదపడాలని కోరుకున్నానన్నారు. నియోజకవర్గంలో ఆలయాలు నిర్మించడమే కాకుండా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఆలయం ముందు ఒక రావి చెట్టును కూడా భక్తి శ్రద్ధలతో పెంచాలని సూచించారు. రావి చెట్టును పెంచేందుకు నా వంతు కృషిని కూడా చేస్తానన్నారు. వర్షాలు బాగా వచ్చి పంటలు బాగా పండి రైతులంతా సుఖ సంతోషాలతో ఉండాలని, గొడ్డు గోదా పాడి పంట అంతా మంచిగా ఉండాలని సీతారాముల వారిని కోరుకున్నానని తెలిపారు. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు.
శ్రీరామనవమి సందర్భంగా సీతారామ కళ్యాణం మరి అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం జరుపుకునే విధంగా ఈ సంవత్సరం కూడా మరి మా సొంత గ్రామం పోతారంలో దాదాపు మరి ఇరవై రెండు ఏళ్ళ నుంచి మరి కళ్యాణాన్ని మా గ్రామ ప్రజల సమక్షంలో మరి వారి యొక్క ఆధీనంలో వాళ్ళందరి సహకారంతో మరి ఇప్పటికి ఇరవై ఏళ్ళు పూర్తి చేసుకున్నాం. మరి ఈ కళ్యాణం మరి ఈరోజు దేశమంతటా కూడా మరి శ్రీరామ కళ్యాణం చాలా వైభవంగా మరి జరుపుకుంటుండ్రు. ముఖ్యంగా భద్రాద్రి మరి అదేవిధంగా అయోధ్యలో కూడా మరి చాలా పెద్ద ఎత్తున మరి దేశ ప్రజలందరూ కూడా మరి ఈ కళ్యాణాన్ని జరుపుకునే ఏకైక పండుగ మరి శ్రీరామనవమి నవమి చాలా అతి పవిత్రమైన రోజు ఈరోజు. మరి అందరూ కూడా మరి శ్రీరామ కళ్యాణం సందర్భంగా విచ్చేసిన వాళ్ళందరి భక్తులందరికీ కూడా పేరు పేరున మరి కృతజ్ఞతలు. మరి అదేవిధంగా మరి రాములి రామ శ్రీరామచంద్రుని దయ వల్ల ప్రాంత ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ మరి మంచి వర్షాలు పడి మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలి, మరి అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ మరి ముఖ్యంగా మరి ఈరోజు మరి దేశంలో చాలా ప్రాంతాలలో కూడా ఈ ఉత్సవాలను జరుపుకుంటున్నారు. ముఖ్యంగా మన దగ్గర కూడా మరి ఎన్నో ఆలయాలను కట్టుకుంటున్నాం. మరి నా రిక్వెస్ట్ ఏంటంటే ఆలయాలు కట్టడమే కాదు, ఆలయాలను కూడా అనునిత్యం పూజలు చేసి మన హిందూ ధర్మాన్ని కాపాడాలి. ఆలయాన్ని కట్టి మరి మర్చిపోతే బాగుండదు. మరి అన్ని ఆలయాల్లో కూడా మరి పురోహితులనే కానీ మనమే కానీ దగ్గరుండి పూజలు చేస్తే ఇంకా కూడా పవిత్రంగా ఆలయాలు మరి నిర్మించుకోవడానికి మంచి అవకాశం. కాబట్టి ప్రతి సంవత్సరం మరి శ్రీరామనవమితో పాటు అన్ని ఆలయాలలో కూడా మరి వారంకి ఒక్కసారైనా కానీ పూజలు చేయాలని చెప్పి మరి మా ప్రజలందరినీ కూడా నేను మా నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతున్నా. మరి ముఖ్యంగా మరి వచ్చేది వర్షాకాలం. మరి ఆలయాల వద్ద కూడా మంచి రాగి చెట్టును పెట్టి, మరి రాగి చెట్టు అంటే చాలా పవిత్రమైనది. చాలా గ్రామాలలో కూడా మరి ఆ చెట్లు జాడ లేకుండా పోయినాయి. వచ్చే వర్షాకాలంలో అన్ని ఆలయాల దగ్గర కూడా మరి రాగి చెట్టును మరి పెట్టాలని చెప్పి కూడా మా ప్రజలకు కూడా నేను అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మరి దానికి కూడా మా వంతుగా మేము కూడా అన్ని గ్రామాలలో వెళ్ళి ఆలయాలకు సంబంధించిన అన్ని విషయాలు కూడా మరి మేము కూడా చేదోడు వాదోడుగా మా సహాయ సహకారాలను కూడా అందిస్తాం. మరి ఈరోజు ఇంత వైభవంగా మరి నిర్వహించుకున్న మరి అన్ని మా దుబ్బాక నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి సంతోషంగా వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మరి మా గౌరవ మరి తెలంగాణ అధినేత మరి మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వారు ఇంకా పది కాలాల పాటు రాష్ట్రాన్ని మరి ముందుకు తీసుకెళ్ళాలని సుభిక్షంగా ఉండాలని చెప్పి, వారు సంతోషంగా ఉండాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ మరి ఈరోజు నిన్న నిన్న మొన్నటి వరకు కూడా మరి ఎండలు బాగా ఉండడం వల్ల మరి చాలా ప్రాంతాలలో కూడా మరి ఈ ఉత్సవాలలో చాలామంది పాల్గొనలేకపోయింది. మరి మరి ఎండ కూడా అతి తీవ్రంగా కాబట్టి ప్రజలందరూ కూడా మరి సాధ్యమైనంత వరకు ఎండలో తిరగద్దు, మరి ఆరోగ్యం దెబ్బతింటుందని చెప్పి కూడా వాళ్ళని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
యత్ర యోగీశ్వర కృష్ణ పరాత్మరుద్రః తత్ర శ్రేందిగోర్బోధి భవానీ తిరుమతిర్మమ శుభే సకలోర్వాణాం బాదరం యత్ర జాయతే మంగళాగ్రమణి లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం బ్రాహ్మణ ఏషాం వి సస్యామో హృదయస్యోదనాద్ర ఆపదామ నమో నమః. నారాయణ పుష్పై సమర్పయామి.
మాంగళ్యం తంతున అనేన కరచిత గంధ పుష్పాణి మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే మాంగళ్యధారణ మహోత్సవ శుభముహూర్తో సుప్రతిష్ఠిత. గోవింద గోవింద. చక్రాల సందుల వైడూర్యము గతి కాచే కమలాక్షుడు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.